హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మనము బెండకాయ కూర చేసుకుందాం. ఎలా చేద్దాం అనేది చూద్దాం ఫ్రెండ్. నేనైతే మంచిగా ముక్కలు అయితే కట్ చేసేసుకున్నా, సన్నం కట్ చేసేసుకున్నా ఫ్రెండ్. ఇప్పుడు మనము బెండకాయ కూర ఎలా చేద్దామని చూద్దాం ఫ్రెండ్. ఫ్రెండ్ గిన్నె పెట్టేసుకుందాం. ఆయిల్ వేసుకుందాం మనము. జీలకర్ర, పచ్చిమిరపకాయ, ఉల్లిగడ్డ, బెండకాయ వేసేసుకుందాం. మంచిగా మగ్గాల మనకి బెండకాయ తొందర మగ్గుతుందండి మనకి. ఇలా మంచిగా మగ్గాలన్నమాట మనకి బెండకాయ కూర. పసుపు వేసుకుందాం కొంచెం, కారం సరిపోగా కారం వేసుకుందాం, ఉప్పు, ఇలా మంచి ఫ్రై చేసేసుకోవాలండి మనము. మనకి బెండకాయ ఎంత మంచి మగ్గితే అంత టేస్ట్ ఉంటుంది అన్నమాట. పచ్చి పచ్చిగా ఉంటే అస్సలు బాగోదండి. ఇట్లా మంచిగా మగ్గదేసుకోవాలి మనము, మగ్గిస్తేనే బాగుంటుందండి బెండకాయ కర్రీ. ఇంకా కొద్దిసేపు మగ్గాలన్నమాట మనము, మగ్గితే మంచిగా ఉంటుంది. ఇంకా కొంచెం పచ్చి అనేది వాసన పోయేదాకా మనకి మంచి మగ్గాలన్నమాట.
చూసారా, మనకి బెండకాయ కర్రీ రెడీ అయిపోయిందండి. ఎంత ఇలా వస్తుందండి, పొడి పొడిగా వస్తుంది. గుజ్జు గుజ్జుగా చేసుకోబాకండి. మనం గంటతో ఇలా ఇలా అంటే గుజ్జు గుజ్జు అయిపోతుంది మనకి బెండకాయ అనేది. ఇలా తిప్పేసుకుంటే మనకి ఫ్రీగా ఉంటుంది. ఇట్లా పీసెస్ లెక్క ఉంటుంది. బెండకాయ కర్రీ అయితే టేస్టీగా ఉంటుందండి. మనం చేసుకునే విధానం బట్టి ఉంటుంది. చాలా బాగుంటుంది మనకి బెండకాయ కర్రీ. మనకి బెండకాయ కర్రీ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనము స్టవ్ అయితే బంద్ చేసేద్దామండి. బెండకాయ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. చాలా బాగుంటుంది. ఇలా కానీ మనం చేసుకుంటే కానీ బెండకాయ కర్రీ టేస్టీగా ఉంటుంది. రైస్కి అయినా బాగుంటుంది, చపాతీకైనా బాగుంటుందండి బెండకాయ కర్రీ. మ్యాక్సిమం మనకి రైస్కి అయితే బాగుంటుంది బెండకాయ కర్రీ. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి ఫ్రెండ్.